Uttar Pradesh ముఖ్యమంత్రి yogi adityanath ఏది చేసినా సంచలనమే. సంక్షేమం నుంచి సంరక్షణ వరకు ప్రజల మేలు కోసం, సనాతన ధర్మ పరిరక్షణ కోసం ఆయన అనునిత్యం పరితపిస్తుంటారు. హిందూ ధర్మ పరిరక్షకుడిగా కంకణబద్ధుడైన yogi adityanath ఉత్తరప్రదేశ్కు పూర్వ వైభవం తెచ్చేందుకు అహర్నిశలు శ్రమిస్తున్నారు. ముఖ్యంగా హిందూ ఆలయాల పరిరక్షణకు, పురాతన ఆలయాల చరిత్రను నేటి తరానికి తెలియజేసేందుకు ఆయన తీసుకుంటున్న నిర్ణయాలు యావత్ భారతావనినే కాదు, ప్రపంచవ్యాప్తంగా మన్ననలు అందుకుంటున్నాయి. తాజాగా yogi adityanath తీసుకున్న నిర్ణయం దేశంలోని ఇతర రాష్ట్రాలకు సైతం మార్గనిర్దేశనం చూపే విధంగా ఉంది. మహోన్నత చరిత్ర కలిగిన భక్తులు అత్యంత ప్రీతి పాత్రంగా భావించే కాశీ విశ్వనాథుడి ఆలయం విషయంలో yogi adityanath కీలక నిర్ణయం తీసుకున్నారు. కాశీ విశ్వనాథుడి ఆలయానికి 2 కిలోమీటర్ల పరిధిలో ఎలాంటి మాంసాహారం విక్రయించరాదని ఆదేశాలు జారీ చేశారు yogi adityanath. ఆధ్యాత్మిక వాతావరణాన్ని చెడగొట్టే విధంగా మాంసం విక్రయాలు జరుగుతున్నాయని హిందూ బంధువుల నుంచి వస్తున్న ఫిర్యాదులు, ఆందోళనలతో యోగి ఈ నిర్ణయం తీసుకున్నారు. ఇందుకోసం స్పష్టమైన మార్గదర్శకాలు విడుదల చేశారు. ఎవరైనా ఆ ఆర్డర్స్ ను ఉల్లంఘిస్తే కఠిన చర్యలు ఉంటాయని స్పష్టం చేశారు yogi adityanath. అయితే కొంతమంది ఈ ఉత్తర్వులను ఉల్లంఘించడంతో వారిపై మొదటి వేటు పడింది. నిజానికి కాశీ విశ్వనాథ ఆలయం చుట్టూ 2 కిలోమీటర్ల పరిధిలో మాంసం విక్రయాలను నిషేధిస్తూ గత ఏడాది ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఆలయ పరిధిలో ఉన్న మాంసం దుకాణాలకు నోటీసులు కూడా ఇచ్చింది. 2024 ఫిబ్రవరి 17న మొదటి నోటీసు, 2025 జనవరి 2న రెండో నోటీసు, 2025 జనవరి 4న మూడో నోటీసు ఇచ్చారు అధికారులు. అయినా మాంసం విక్రయాలు ఆగలేదు. దీంతో ప్రభుత్వ ఆదేశాలను లెక్క చేయకుండా విక్రయాలు జరుపుతున్న 15 మందిపై పోలీసులు కేసు నమోదు చేశారు. విశ్వనాథ మందిరం దగ్గర మాంసం విక్రయిస్తున్న కేసులో నిందితులు ఆలం ఖురేషి, అమీన్ బులేటాన్, తన్వీర్ నవేయిద్, షమీం ఖురేషి, మొహమ్మద్ షరీఫ్, మొహమ్మద్ నియాజ్, బచ్చా ఖురేషి, రియాజ్ వారిపై భారతీయ న్యాయ సంహిత సెక్షన్ 223, 325 ప్రకారం కేసు నమోదు చేశారు. దుకాణదారులు మాంసం అమ్మకూడదంటూ వారణాసి మున్సిపల్ వెటర్నరీ అధికారి తొలుత నోటీసులు జారీ చేసిన ప్రత్యామ్నాయ ఏర్పాట్లకు 2 రోజుల వ్యవధి గడువు ఇచ్చినా పట్టించుకోని వారిపై చర్యలకు ఆదేశించారు. మాంసం విక్రయిస్తున్న వారిలో ఇద్దరు వ్యక్తులకు అసలు లైసెన్సులు కూడా లేవని పోలీస్ విచారణలో తేలింది. కాశీ విశ్వనాథ ఆలయానికి కేవలం 200 మీటర్ల పరిధిలో మాంసం విక్రయించడాన్ని స్థానిక హిందువులు వ్యతిరేకిస్తున్నా సదరు మాంసం విక్రేతలు అస్సలు పట్టనట్లే వ్యవహరించేవారట. దీంతో ప్రభుత్వ ఉత్తర్వులను కూడా లెక్కచేయని అలాంటి వారిపై చర్యలు సబబేనన్న వాదన వినిపిస్తోంది. ఉత్తరప్రదేశ్లోని మధుర పట్టణంలోనూ యోగి ప్రభుత్వం ఇలాంటి నిర్ణయాలను అమలు చేస్తోంది. మతపరమైన ప్రదేశాల చుట్టూ ఉన్న 10 చదరపు కిలోమీటర్ల ప్రాంతంలో మాంసం, మద్యం అమ్మకాలపై నిషేధం విధించింది. హిందువుల ప్రధాన ఆలయాల పవిత్రతను కాపాడటమే లక్ష్యంగా ఈ నిర్ణయం తీసుకుంది యోగి సర్కార్. కేవలం మతపరమైన భావాల పరిరక్షణే కాకుండా తీర్థయాత్రల సంరక్షణలో భాగంగా యోగి ప్రభుత్వం కఠిన నిబంధనలను అమలు చేస్తోంది. స్థానిక, అంతర్జాతీయ సందర్శకుల మనోభావాలను పరిరక్షించడంతో పాటు ప్రజలకు ఇబ్బందులు కలగకూడదన్నదే ఆ నిబంధనల సారాంశం. ఉత్తరాఖండ్లోని గంగానది ఒడ్డున ఉన్న ప్రధాన పుణ్యక్షేత్రం హరిద్వార్లోనూ ఇలాంటి నిబంధనలు అమల్లో ఉన్నాయి. ఆలయ పవిత్రతను పరిరక్షించడం కోసం మద్యం, మాంసాహార విక్రయంపై శాశ్వత నిషేధం ఉంది. హరిద్వార్ లాగే రిషికేశ్ కూడా నగరం అంతటా మద్యం, మాంసంపై నిషేధం అమలులో ఉంది. ఆధ్యాత్మిక కేంద్రంగా, యోగా రాజధానిగా ఉన్న రిషికేశ్ గుర్తింపును కాపాడేందుకు ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. కేవలం యోగి ఇలాకాలోనే కాదు, దేశంలోని ఇతర ఆధ్యాత్మిక ప్రదేశాల్లోనూ ఇలాంటి నిబంధనలు కొనసాగుతున్నాయి. ఒడిశాలో ప్రసిద్ధమైన పూరి జగన్నాథుని ఆలయానికి చుట్టూ కిలోమీటర్ల మేర మద్యం, మాంసం అమ్మకాలపై ఆంక్షలు అమలులో ఉన్నాయి. రాజస్థాన్లో పవిత్ర తీర్థయాత్రగా పేరు గడించిన పుష్కర్లోనూ మాంసం, మద్యం అమ్మకాలను చాలా కాలంగా నిషేధం ఉంది. ఇక ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక సమ్మేళనంగా పేరొందిన మహాకుంభమేళా పరిసర ప్రాంతాల్లోనూ మద్యం, మాంసం బంద్ కొనసాగుతోంది. ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళా నేపథ్యంలో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. కుంభమేళా మైదానం, హనుమాన్ మందిర్, త్రివేణి రోడ్డు, కోటా ప్రాంతంతో పాటు చారిత్రాత్మకంగా ప్రాముఖ్యత కలిగిన ప్రదేశాల్లో మద్యం, మాంసం నిషేధమని యోగి సర్కార్ ప్రకటించింది. యమునా నది మరియు గంగా తీరం వెంబడి ఉన్న జూసీ, ఆరైల్, ఫఫామౌ ప్రాంతాలతో పాటు యాత్రికులు శిబిరాలు, తాత్కాలిక నివాసాల ప్రాంతాల్లోని ఈ నిబంధనలను అమలు చేస్తున్నారు. మద్యం, మాంసం అమ్మకాలపై నిషేధం విధించడాన్ని హిందూ మత పెద్దలు, సాధువులు స్వాగతిస్తున్నారు. కుంభమేళా పవిత్రతను కాపాడేందుకు ఈ కఠిన నిర్ణయాలు మంచివే అని అభిప్రాయపడుతున్నారు. యోగి సర్కార్ నిర్ణయంతో స్థానిక వ్యాపారులకు కొంత నష్టం కలగడంతో వారి సమస్యలను పరిష్కరించేందుకు ప్రభుత్వం ప్రత్యామ్నాయాలకు దృష్టి సారించింది. ఏదేమైనా ఆధ్యాత్మిక పవిత్రతను కాపాడేందుకు yogi adityanath ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు యావత్ భారతావని అభినందిస్తోంది. సాంస్కృతిక పరిరక్షణకు తీసుకుంటున్న కఠిన నిర్ణయాలు మొదట ఇబ్బందులు కలిగించవచ్చు, కానీ భవిష్యత్ తరాలకు అవి రాచబాటలుగా మారుతాయని పలువురు ఆధ్యాత్మికవేత్తలు అభిప్రాయపడుతున్నారు.